Good morning Vestige, my name is Vikasni. ఇప్పుడు ఈ ఫేర్నెస్ క్రీమ్ తోటి, ఈ లవ్లీ క్రీమ్ తోటి నేను డెమో ఇస్తున్నాను. ఇది ఇది వెస్టేజ్, మన వెస్టేజ్. ఇదేమో బయట కొనుక్కొచ్చింది. ఇప్పుడు ఇది ఇది గెలుస్తుందా ఇది గెలుస్తుందా చూద్దాం.
మొదటగా రెండు స్పూన్లు తీసుకొని ఒక స్పూన్లో వెస్టీజ్ ఫేర్నెస్ క్రీమ్ తీసుకోవడం జరుగుతుంది. మరొక స్పూన్లో బయట నుంచి తీసుకొచ్చినటువంటి క్రీమ్ తీసుకోవడం జరుగుతుంది. మొదటగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి నిమ్మకాయ ఏదైతే ఉందో ఆ నిమ్మరసాన్ని ఒక స్పూన్లో తీసుకోవడం జరిగింది. మరొక స్పూన్లో కూడా నిమ్మరసాన్ని తీసుకోవడం జరిగింది. ఆ నిమ్మరసంలో వెస్టీజ్ ఫేర్నెస్ క్రీమ్ కలుపు కలుపుకోవడం జరుగుతుంది. గమనించండి ఫ్రెండ్స్, ఎలా ఆ నిమ్మరసంలో కరిగిపోతుందో చూడండి. ఇంకొక వేలుతోటి ఇంకొక వేలుతో ఇంకొక వేలుతోటి దీన్ని కూడా వేరే క్రీమ్లో ఉన్నటువంటి దాన్ని కూడా నిమ్మరసంలో కలిపి కలపడం జరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఒక క్రీమ్ ఏమో అలాగే గడ్డ గడ్డ అయిపోయి అసలు ఎలా ఉంది. అదే ఫేర్నెస్ ఫేర్ అండ్ లవ్లీ కాకుండా ఫేర్నెస్ క్రీమ్ వెస్టీజ్ది ఎలా నిమ్మరసంలో కరిగిపోయిందో చూడండి. Thank you. Wish you well. Go crown.